ఈరోజు యావత్ భారతదేశానికే ఒక దిగ్భ్రాంతి కలిగించే రోజు. మరి పత్రికా రంగం అంటే మరి రామోజీరావు గారు అసలు ఈనాడు పత్రిక వచ్చిన తర్వాత ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మన ఊర్లో కానీ ఏమైనా ఏం జరుగుతుంది అనేది తెలియాలి అంటే ఈనాడు పేపర్ అనేది వస్తే కానీ మనకి ఏ విషయం తెలియదు అనే ఒక నానుడిని తీసుకొచ్చిన మహామనిషి. మరి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ పత్రికను అతను ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశం మొత్తం మీద ఆ యొక్క ఈనాడు పేపర్ని, అలాగే ఈటీవీ ద్వారా, అంటే పూర్వం ఎక్కడైనా లాస్ట్ 15 years 20 years back కానీ వెళ్తే ఎవరైనా ఇంట్లోనూ చూస్తే సాయంకాలం 7 గంటలు అయ్యేటప్పటికి ఈటీవీ ఇది మీ టీవీ అని చెప్పని వచ్చేది. మరి అలాంటి ఎన్నో పనులు ఆయన మంచి పనులు చేయడం జరిగింది. అలాగే రామోజీ ఫిలిం సిటీ ప్రపంచంలోనే ఈరోజు షూటింగ్స్ చిన్న నిర్మాతలు, మాలాంటి నిర్మాతలు అందరూ కూడా సినిమాలు ఈరోజు హ్యాపీగా తీసుకుంటున్నారంటే దానికి కారణం ఆయన రామోజీ ఫిలిం సిటీ అని చెప్పి ఆ రామోజీ ఫిలిం సిటీని ఆయన నిర్మాణం చేయడం. మరి ఆ ల్యాండ్ పూలింగ్ దగ్గర నుంచి ఆ ఫిల్మ్ సిటీని డెవలప్ చేసినంతవరకు ఎన్నో కష్టాలు పడ్డారు ఆయన. మరి వ్యాపార రంగంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఏ వ్యాపారం చేసినా అతనికి తిరుగులేదు అనే ఒక మంచి పేరును తెచ్చుకొని ఆయన ఈ వ్యాపారాలన్నీ మంచి పద్ధతిలో నడిపించడం జరిగింది. ఇక ఎన్నో కుటుంబాలు మార్గదర్శి పేరు చెప్తే చాలామందికి ఇప్పటికి కూడా మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు వ్యాపారం చేసుకోవాలనుకున్నా, ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఎక్కడ డబ్బులు దాచుకోవాలంటే మార్గదర్శిలో డబ్బులు దాచుకోవాలనుకునే ఒక మంచి నిర్ణయాన్ని, మంచి అవకాశాన్ని ఆయన కల్పించడం జరిగింది. ఆ మార్గదర్శి వచ్చిన తర్వాత చాలా కంపెనీస్ వచ్చాయి. మరి ఇలా చెప్పుకోవాలంటే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. మరి అలా కాకుండా ఈరోజు మనకి రుచుల విషయంలోకి వస్తే పచ్చళ్ళు అంటే ప్రియా పచ్చళ్ళు గుర్తుకొస్తాయి, మరి పేపర్ అంటే ఈనాడు పేపర్ గుర్తుకొస్తుంది, టీవీ అంటే ఈటీవీ గుర్తుకొస్తుంది. మరి అలాంటి ఎన్నో బ్రాండ్ ఉన్న కంపెనీస్ని ఆయన ప్రారంభించడం, వ్యాపార రంగమే కాకుండా సేవా రంగంలో కూడా ఎంతోమందిని ఆయన ఆదుకోవడం జరిగింది. మరి కొన్ని లక్షల మంది ఎంప్లాయీస్ ఈరోజు నిరుద్యోగులందరూ కూడా ఈనాడు గ్రూప్స్లో, రామోజీ గ్రూప్స్లో ఎంతోమంది ఈరోజు వాళ్ళ తాలూకు విధులు నిర్వర్తించడం జరుగుతుంది. మరి ఎన్నో కుటుంబాలకు ఆయన చేయూతనివ్వడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన లేకపోవడం ఈ యావత్ భారతదేశానికి కూడా ఇది తీరని లోటని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. మరి అలాంటి వ్యక్తి ఇంకొకరు పుట్టరేమో అన్న ఒక ఆలోచన వచ్చే విధంగా ఆయన కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఆయనకి మా గవర్నమెంట్ కూడా పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చి ఆయన సత్కరించడం కూడా జరిగింది. మరి ఆయనకి భారతరత్న అవార్డు కూడా ఇవ్వాలని ఈ మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రామోజీరావు గారు చనిపోవడం అనేటువంటిది చాలా విచారించిన విషయం. ఆయన ఒక ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలోనే ఆయన చనిపోవడం తీరని లోటు. ముఖ్యంగా విశాఖపట్నానికి ఆయన లేని లోటు మనం స్మరించుకోవాలి. ఒకప్పుడు పత్రికలు అంటే విజయవాడ నుంచి వచ్చే పత్రికలు. అలాంటి దాన్ని 1974లో ఆయన ఈనాడు అనేటువంటి పేపర్ను పెట్టి విశాఖపట్నంలో స్థాపించి విశాఖపట్నం పేరుని ప్రపంచ దేశాల్లో గుర్తింపు వచ్చేందుకు తెచ్చినటువంటి వ్యక్తి మరి రామోజీరావు గారు. అదేవిధంగా మార్గదర్శి, ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టు, అచ్యుతరావు గారు చెప్పినట్టు మార్గదర్శి పెట్టి ప్రతి సామాన్యుడికి కూడా డబ్బులు దాచుకోవాలి, మార్గదర్శి చిట్స్ అండ్ ఫైనాన్స్ అనేటువంటి పేరు తెచ్చినటువంటి వ్యక్తి. ఇవి ఒక ఎత్తు అయితే ముఖ్యంగా మనం స్మరించుకోవాల్సింది ఎన్టీ రామారావు గారు. ఆనాడు ఆయన పర్యటన చేసి పార్టీ పెట్టినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజున నిలబడిందంటే దానికి కారణం రామోజీరావు గారు, ఈనాడు పేపరు. వాళ్ళు అర్పిస్తూ మరి ఈవేళ ఈ మంచి కార్యక్రమాన్ని మరి అచ్యుతరావు గారు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆయన ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా మంచి కార్యక్రమాలు చేస్తారు. మరి ఇది కూడా ఆయన తను స్మరించుకోవడం అనేటువంటిది నిజంగా అది ఒక మంచి కార్యక్రమం. రామోజీరావుని విశాఖపట్నం ఎప్పుడూ మర్చిపోదని, ఆయన ఎప్పుడూ ప్రజల మధ్యలో ఎప్పుడూ ఉంటారని చెప్పి మనవి చేస్తూ వారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను.